మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మాధవీలత, మాది గాజువాక నియోజకవర్గం. మొన్న తిరుపతిలో ఆర్కే రోజా మాజీ మంత్రి గారు మా పల్లా శ్రీనివాసరావు గారి మీద, రాష్ట్ర అధ్యక్షుడైన పల్లా గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసింది కాబట్టి, తెలుగుదేశం నాయకుల మీద నోటుకొచ్చినట్టు మాట్లాడుతుంది కాబట్టి, అంటే హో మంచి హోదాలో మంత్రిగా చేసింది, ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తి ఇలాంటి వ్యాఖ్యలు చేయటం సరికాదని చెప్పేసి, మనం సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నాం, భావితరాలకు ఏమి ఇస్తున్నాం, మనం రేపు మన పిల్లలకి ఏం నేర్పుతున్నాం అంటే, మీకు ఓట్లేసి గెలిపించినందుకు మీరు బూతులు మాట్లాడతారా? బూతులు అంటే మేము వినాలా? ఓట్లేసి గెలిపించిన పాపానికి ఈ బూతు పురాణం వినాలా మేము? ఏంటి ఈ దౌర్భాగ్యం ఈ రాష్ట్రంలో? వైసీపీ నాయకులు ఎక్కడ చూసినా నోరు తెరిస్తే బూతు పురాణం తప్పితే వేరే విధంగా మాట్లాడలేదు. ఇది మాకు కరెక్ట్ కాదని చెప్పేసి ఈరోజు మా పల్లా గారి మీద చేసిన వ్యాఖ్యలకి మా మనోభావాలు దెబ్బతిన్నాయి. అలాగే ఆవిడ మాట్లాడిన మాట ఒక మహిళ అయ్యుండి ఆడవాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడింది కాబట్టి ఈరోజు చర్య తీసుకోవాలని చెప్పేసి గాజువాక పోలీస్ స్టేషన్కి ఇచ్చి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. ఆవిడ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
పదిహేడో తారీఖుని తిరుపతిలో జరిగిన సిచ్యువేషన్లో రోజా గారు మాట్లాడిన మాటలు రాష్ట్ర మహిళలు, తెలుగు మహిళలందరినీ కించపరిచినట్టుగా మాట్లాడింది. అదే మాట దమ్ముంటే రండి, దమ్ముంటే రండి పదే పది సార్లు అంటాం. రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి మీద లేనిపోని న్యూస్గా మాట్లాడింది. అందువల్లనే తను మంత్రిగా, రాష్ట్ర మంత్రివర్యులు అయ్యుండి, తను మంత్రిగా చేసి మాజీ మంత్రి అయ్యుండి కూడా తను ఆ మాట్లాడడం కూడా ఆడవాళ్ళుగా మాకు చాలా సిగ్గుగా ఉంది. తెలుగు మహిళలు అంటే ఇంకా ఎంతో మర్యాద లేకుండా మాట్లాడడం నేర్చుకున్నది ఆవిడ. ఈ విషయం మాత్రం కరెక్ట్ కాదు. ఇది మాత్రం రాష్ట్ర మహిళలందరూ కూడా పల్లా శ్రీనివాసరావు గారి మీద మాట్లాడిన మాటల గురించి రాష్ట్ర మహిళలందరూ కూడా ఇలాంటి ప్రతి నియోజకవర్గం కూడా మహిళలందరూ కూడా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. మా గాజువాక మహిళలు ఈ రోజున గాజువాక పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది రోజా గారు.